సంక్రాంతి యొక్క పండుగ విశిష్టత ఏమిటి, పెద్ద పండుగ ఎందుకని అంటారో తెలుసుకుందాం. నెలకొక రాశి చొప్పున సూర్యభగవానుడు ముప్పై రోజులకు ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతూ ఉంటాడు. ఏడాది మొత్తమున పన్నెండు రాశులలో సంచరిస్తాడు. రాశిని మారి రాశి మారిన ప్రతిసారిని సంక్రమం అనే అనే పేరుతో అంటారు. కానీ ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి సంచరించేటప్పుడు మాత్రం పెద్ద పండుగగా జరుపుకుంటాడు. మూడు రోజుల పాటు సంక్రాంతిని ఘనంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ విశేషత విశిష్టత ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా పెద్ద పండుగ ఎలా అయ్యిందో కొంచెం వివరంగా తెలుసుకుందాం. దక్షిణ దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు తన దిశను మార్చుకొని పుష్యమాసంలో ఉత్తర దిక్కుగా సంచరిస్తాడు. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలమని పిలుస్తారు. సూర్యుడి గమనం మారడం వల్ల అప్పటి వరకు ఉన్న వాతావరణంలో పూర్తిగా మార్పులు చోటు చేసుకుంటాయి. సంక్రాంతిని సౌరమానం ప్రకారము చేసుకుంటాం కాబట్టి పండుగ తేదీలో పెద్దగా మార్పులు ఉండవు. సంక్రాంతిని పెద్ద పండుగ అంటారెందుకంటే సంక్రాంతి సమయానికి పొలాల నుంచి వచ్చే ధాన్యంతో గాదేలతో పాటు రైతులు మనసు నిండుగా ఉంటుంది. ఇంటికి చేరిన కొత్త బియ్యంతో అన్నం వండుకొని తినరు. ఎందుకంటే కొత్త బియ్యం అరగదు. అందుకే వాటికి బెల్లం జోడించి పరమాన్నము, అప్పాలు, అరిసెలు, చక్కినాలు చేస్తారు. ఇలా చేసే పిండి వంటలు చేసుకున్నట్లు ఉంటుంది. జీర్ణ సమస్యలు తలెత్తవు. తమిళనాడులో కొత్త బియ్యంతో పొంగలు చేసి నైవేద్యం పెడతారు. అందుకే పొంగల్ అని పిలుస్తారు. మరోవైపు పంటను చేతికందించిన భగవంతునికి కృతజ్ఞతగా అన్నీ చేసి నైవేద్యం పెట్టి ప్రకృతిని, పశువులని పూజిస్తారు. సంక్రాంతిలో నువ్వులు ప్రత్యేకత ఏమిటంటే సంక్రాంతి రోజు చేసే పిండి వంటలన్నిటిలోనూ నువ్వులు ఎక్కువగా వినియోగిస్తారు. చాలా రాష్ట్రాలలో నువ్వులతో పిండి వంటలు చేసి పంచుకుంటారు. కొందరు నువ్వులను శనికి రూపంగా భావిస్తారు. కానీ చాలా ప్రాంతంలో సంక్రాంతి సమయంలో నువ్వులను తప్ప తప్పనిసరిగా వినియోగిస్తారు. నువ్వుల వాడకం వెనుక ఆరోగ్య సమస్యలు ఎన్నో ఉన్నాయి. నువ్వులలో ఉండే అధిక పోషకాలను వల్ల వంటికి బాగా వేడి చేస్తుంది. అందుకే ఆహారంలో నువ్వులు పెద్దగా వాడరు. కానీ సంక్రాంతి సమయంలో సూర్యుని దిశ మారి ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ సమయంలో నువ్వుల్ని తినడం వల్ల మారుతున్న వాతావరణానికి శరీరము అలవాటు చేసుకుంటున్నది. ఈ సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గుల పండుగ. సృజనాత్మకతకు వెలికి తీసే ముగ్గులు, బొమ్మల కొలువులు, గాలిపటాలు, గొబ్బిళ్ళు ఇలా సంక్రాంతి సందర్భంగా పాటించే ప్రతి పద్ధతి అద్భుతంగా అనిపిస్తుంది. అందుకే ఈ మూడు రోజులు మాత్రమే కాదు, నెల రోజుల ముందు నుంచి సందడి మొదలవుతుంది. సంక్రాంతి ఈ పండుగ పితృదేవతల పండుగ కూడా అని అంటారు.
సంక్రాంతి రోజు పెద్దలకి తర్పణం విడవటం తరతరాలుగా ఆచారంగా వస్తుంది. మోక్షాన్ని ప్రసాదించే ఉత్తర పుణ్యకాలంలో పెద్దలకు సద్గతులు కలగాలని కోరుకుంటూ తర్పణాలు విడుస్తారు. అందుకే సంక్రాంతి పండుగను పండుగగా మాత్రమే కాదు, పెద్దల పండుగగా కూడా అంటారు. ఎప్పుడు నేను అనే భావన కన్నా నరు నలుగురిలో మనము అనే భావన అంతులేని ఆనందాన్ని ఇస్తుంది. సంక్రాంతి పరమార్థం కూడా అదే. మన దగ్గర ఉన్నదానిని నలుగురితో పంచుకోవడమే అసలైన పండుగ. పంటలు పండి ధాన్యం ఇల్లుకు చేరుకునే సంక్రాంతి సమయంలో దానం చేయడం చాలా మంచిదని చెప్తారు. హరిదాసులు, బుడబుక్కల వారు, గంగిరెద్దులను ఆడించేవారు, ఇలా పండుగ శోభను పెంచేవారు ఎందరో. వీళ్ళందరికీ తోచిన సహాయం చేసి ఆ భగవంతుడికి సహాయం చేసినట్లే భావిస్తారు. అలాంటప్పుడు సంక్రాంతిని పెన్ పెద్ద పండుగగానే అని తలుచుకుంటారు. కావున ప్రతి సంవత్సరం ఈ పండుగని రెండు తెలుగు రాష్ట్రాల వారు ఎంతో ఘనంగా జరుపుకునే పండుగ. Thank you for watching my video. Please subscribe and share. Sankranti యొక్క పండుగ విశిష్టత ఏమిటి?